Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా 138వ కీర్తన 7వ వచనాన్ని చూసుకుందాం. నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన మాటని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. నేను ఆపదలో చిక్కుకొని ఉన్నాను అని దావీదు రాజు చెప్తా ఉన్నాడండి. నీవు నన్ను బ్రతికిస్తావు దేవా అని ప్రభువుకు చెప్తా ఉన్నాడు. కీర్తనకారుడైన దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, తన విశ్వాసాన్ని బయలుపరుస్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దావీదులాగా మాట్లాడాలి. అనేకమైన శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు గుండా వెళ్తున్న దావీదు రాజు మరి పలుకుతా ఉన్నాడు, నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు దేశానికి రాజే, కానీ అనేకమైన సమస్యల్లో ఉన్నాడు, అనేకమైన ఇబ్బందుల్లో ఉన్నాడు. ఒకవైపు శత్రువులు దాడి చేస్తా ఉన్నారు, ఇంకోవైపు కుటుంబంలోనే గొడవలు అవుతా ఉన్నాయి. తన సన్నిహితులే తన గురించి చెడుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి అనేకమైన సమస్యల్లో చిక్కుబడి ఉన్న దావీదు దేవునికి మొరపెడతా ఉన్నాడు. ప్రభువా, నేను ఆపదలో చిక్కుకొని ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. మరణపు అంచులకు వరకు నేను వెళ్ళాను, నీవు నన్ను బ్రతికిస్తావు అన్న విశ్వాసం నాకుందని దావీదు పలుకుతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు శ్రమల్లో, కష్టాల్లో, మరి అనేకమైన వేదనల్లో చిక్కుబడి ఉన్న నీవు ఎలాగు పలుకుతున్నావు? ఆమేన్. దావీదులాగా విశ్వాసంతో పలకాలి కదండి. దావీదు ఒకప్పుడు గొర్రెల కాపరే. గొర్రెలను కాస్తున్న సమయంలో మరి తన అన్నల ద్వారా తృణీకరింపబడిన వ్యక్తి, చిన్నవాడే కదా వీడు దేనికి పనికొస్తాడు అని తృణీకరింపబడ్డ వ్యక్తి, గొర్రెలను కాయడంలో నమ్మకంగా ఉన్నాడు కదండి. తన ఎదురుగా వచ్చిన సింహాన్ని చంపేసినాడు, గొర్రెలను కాపాడినాడు. ఎలుగుబంటి వస్తే ఎలుగుబంటిని కూడా చంపేసినాడు. ఎంతో నమ్మకంగా పనిచేసినాడు. ఇతని నమ్మకత్వాన్ని చూసిన దేవుడు మరి సమూయేలు ప్రవక్తను పంపించి ఇతన్ని అభిషేకించినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఇతను అభిషేకింపబడ్డాడో మరి అన్నలు కూడా తృణీకరించినారు. కానీ దేవుడు ఇతని యందు లక్ష్యం ఉంచి సైన్యాధిపతిగా చేసినాడు. హల్లెలూయా. ఆ తర్వాత సౌలు రాజు దావీదును చంపాలని ఎంతగానో ప్రయత్నించినప్పుడు ఇంచుమించుగా 12 సంవత్సరాలు మరి ఆయన పారిపోతూ దేశదిమ్మరిలా అనేక ప్రాంతాలు తిరుగుతూ చాలా శ్రమలు అనుభవించినాడు. ఆ శ్రమల్లో కూడా దేవుని యందు విశ్వాసము విడిచిపెట్టలేదు. హల్లెలూయా. గత కాలంలో కాపాడిన దేవుడు, గత కాలంలో విజయం ఇచ్చిన ప్రభు ఇప్పుడు కూడా నాకు విజయం ఇస్తాడు అని విశ్వసించినాడు, అని నమ్మినాడు. అదే విధంగా మాట్లాడినాడు. నేను శ్రమలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. హల్లెలూయా. మరి దేవుడు సౌలు నుండి కాపాడినాడు. సౌలును అంతమొందించిన తర్వాత దావీదు రాజైపోయినాడు. హల్లెలూయా. దేవుడు సౌలును తృణీకరించినాడు. సౌలు మరి పతనమైపోయినాడు కదండి. అతను చేసిన పనులను బట్టి దేవుడు విసిగిపోయినాడు. సౌలును రాజుగా కొట్టివేసి రాజ్యాన్ని దేవుడు దావీదుకు అప్పచెప్పినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు రాజైనప్పుడు మరి ఎంతో ప్రభావాన్ని పొందుకున్నాడు, ఎంతో గౌరవాన్ని పొందుకున్నాడు. అయినా సరే అతను దేవుని యందు భయభక్తులు విడిచిపెట్టలేదండి. హల్లెలూయా. రాజైన తర్వాత కూడా అనేకమైన శ్రమలు వచ్చినాయి. ఆ శ్రమల్లో దేవుని యందు నమ్మిక ఉంచినాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. అయ్యా ప్రభువా, దావీదులాగా మేము విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి. దావీదు ఏ విధంగా విజయాన్ని చూసినాడో మా జీవితంలో కూడా విజయాన్ని చూడడానికి సహాయం చేయండి. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్న బిడ్డలు ఎవరైతే మొరపెడుతున్నారో ఆ శ్రమలన్నిటిలో నుంచి విడిపించండి, ఆ కష్టములన్నిటిలో నుంచి విడిపించండి. ప్రభువా, దావీదుకి ఏ విధంగా విజయం ఇచ్చినావో నీ బిడ్డలందరికీ కూడా ఆ శ్రమల్లో నుంచి విజయం ఇవ్వండి. ఆ అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ నుంచి విడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఆమేన్.